చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో తిష్టవేసి ఉన్న పదహారు ఏనుగుల గుంపు బుధవారం ఉదయం నుండి కల్లూరు పీలేరు హైవే సమీపంలోని బాలిరెడ్డిగారిపల్లి వద్ద తిష్టవేసి హల్చల్ చేశాయి. కల్లూరు అయ్యవాళ్లపల్లి రోడ్డుకు ఆనుకొని ఉన్న మామిడి తోటలో గజరాజులు తిష్టవేయడంతో అటవీ శాఖ అధికారులు తీవ్ర ఆందోళన చెందారు. ఏనుగుల గుంపు ఉన్న మామిడి తోటను సిబ్బంది చుట్టుముట్టారు. తోటలో నుంచి బయటికి రాకుండా నలువైపులా టపాకాయలు పేల్చడంతో ఏనుగులు కోపంతో ఘీంకారాలు చేశాయి. కొంత దూరం ట్రాకర్స్ని ఏనుగులు తరుముకుని చెమటలు పెట్టించాయి. మామిడి తోట నుంచి పగటి వేళల్లో ఏనుగులు గుంపు బయటకు వస్తే ప్రజలకు ముప్పు వాటిల్లుతుందని గ్రహించిన రేంజర్ థామస్ సుకుమార్, ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ తమ సిబ్బందితో కలిసి పర్యవేక్షించారు. ముందుగా మంగళవారం రాత్రి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని సూరప్ప చెరువు నుంచి రెండు గున్న ఏనుగులతో కలిపి పదహారు ఏనుగుల మంద కుమ్మరిపల్లి వద్దకు చేరుకున్నాయి. రవికుమార్, ధర్మేంద్ర బాబుకు చెందిన మామిడి, కొబ్బరి చెట్లను ధ్వంసం చేసిన ఏనుగులు పశుగ్రాసం తినేసి రాతి కూసాలను నేల కూల్చాయి. అక్కడ నుంచి కల్లూరు పులిచెర్ల రోడ్డును దాటుకున్న ఏనుగుల మంద వీకేపల్లి వద్దకు చేరుకుని రెడ్డి శేఖర్ నాయుడుకు చెందిన మామిడి చెట్ల కొమ్మలను, రాతి కోసాలను విరిచేశాయి. అక్కడ నుంచి బాలిరెడ్డి గారిపల్లి, నల్లగుట్టపల్లి, అయ్యవాళ్లపల్లి, ఎర్రవాళ్లపల్లి వరకు వెళ్లిన ఏనుగులు పలు రకాల పంటలను ధ్వంసం చేసినట్లు రైతులు పేర్కొన్నారు. చెరుకువారిపల్లి దామోదర్ చెందిన పొలంలో బీభత్సం సృష్టించిన ఏనుగుల మంద టమోటా, కాలీఫ్లవర్ పంటలను ధ్వంసం చేశాయి. అక్కడి నుంచి తిరుగుముఖం పడిన ఏనుగులు మునిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకోవడంతో తెల్లారింది. బాలిరెడ్డి గారిపల్లిలో మునిరెడ్డి, మధురెడ్డి, అమర్నాథ్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి మామిడి చెట్ల కొమ్మలను విరుస్తూ ఘీంకారం చేయడంతో సమీప గ్రామ ప్రజలు భయాందోళన చెందారు. అప్పటికే అక్కడ చేరుకున్న అటవీ శాఖ సిబ్బంది ఏనుగులను అడవిలోకి మళ్లించేందుకు టపాకాయలను పేల్చడంతో సిబ్బందిపై అవి తిరగపడ్డాయి. దీంతో ట్రాకర్స్ ప్రాణ భయంతో పరుగులు తీశారు. కల్లూరు అయ్యవాళ్లపల్లి రోడ్డు సమీపంలో ఉన్న సోమ సుందర్ రెడ్డి, ప్రతాప్ రెడ్డికి చెందిన మామిడి తోటల ఏనుగుల మంద నిలకడగా నిలబడ్డాయి. సమాచారం అందుకున్న రేంజర్ థామస్ సుకుమార్, ఎఫ్ఎస్ఓ మహమ్మద్ షఫీ, ఎఫ్బిఓల కృష్ణమూర్తి, మధు సిబ్బందితో హఠాహఠిన మామిడి తోట వద్దకు చేరుకున్నారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చిన అటవీ శాఖ అధికారులు కల్లూరు అయ్యవాళ్లపల్లి రోడ్డుపై ఎలాంటి వాహనం వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకే ప్రాంతంలో ఏనుగుల మంద సేద తీరాయి. సాయంత్రం ఆకాశంలో మబ్బులు కమ్ముకుని వర్షం కురవడంతో చీకటిగా మారింది. అంతవరకు ఏనుగుల మంద సమీపంలోనే ఉన్న అటవీ శాఖ అధికారులు ట్రాకర్స్ సమీపంలోని బాలిరెడ్డి గారిపల్లిలోకి వెళ్లిపోవడంతో ఏనుగుల మంద మామిడి తోటల మధ్యలోనే ఉండిపోయింది.